అయోధ్య రామజన్మభూమిలో బాబ్రీ మసీదును కూల్చే సమయంలో ఈమె బాగా పోరాడింది. పంజాబ్ రాష్ట్రంలో లుధియానా డిస్టిక్లో దొరహా సిటీలో ఈమె జన్మించింది. పదహారు సంవత్సరాల వయసులో స్వామి పరమానందుడి నుండి దీక్ష తీసుకొని అతనికి శిష్యురాలైంది. హరిద్వార్లో ఆ స్వామి ఆశ్రమంలో ఉండి అతనితో పాటు మన భారతదేశం మొత్తం పర్యటించి ఆధ్యాత్మిక శిక్షణ తీసుకుంది. ప్రపంచాన్ని వదిలేసి సన్యాసుల జీవితాన్ని గడిపింది. బాబ్రీ మసీదును కూల్చే సమయంలో ఈమె అతి శక్తివంతమైన గొంతుగా పోరాడింది. డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండులో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మిగతా వాళ్ళు అయోధ్యలో బాబ్రీ మసీదును కూల్చారు. అప్పుడే రెండు వేల మంది వరకు జనాలు మరణించారు. ఈ మసీదును కూల్చినందుకు రితంబర గారితో పాటు ఇంకో అరవై ఎనిమిది మందిని లిబర్హన్ కమిషన్ దోషులుగా చేసింది. రెండు వేల రెండులో బృందావనం మధుర దగ్గరలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి కరాటే, గుర్రం స్వారీ, పిస్టల్స్ పేల్చడం వంటి వాటిలో మహిళలకు శిక్షణ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో వృద్ధులు, అనాథలు, వితంతువుల కోసం వాత్సల్య గ్రామ అనే ఆశ్రమాన్ని ఏర్పాటు చేసింది. అయోధ్యలో జరిగిన రామమందిర శంకుస్థాపన కార్యక్రమానికి ఈమెను మొదట
ఆహ్వానించారు.